అందరికీ నమస్కారం. Usha's Kadambamలోకి మీకు ఇదే నా ఆహ్వానం. తెలుగుతనాన్ని ఉట్టిపడేలా ఎన్నెన్నో సినిమాలు సృష్టించింది, రాధాగోపాలాన్ని సృష్టించింది తన ప్రాణ స్నేహితుడే అయినా ఆ క్యారెక్టర్స్కి రూపురేఖలు అద్ది ఇప్పటికీ పెళ్లి కాని యువకులందరికీ బాపు బొమ్మ లాంటి అమ్మాయి కావాలనే కోరిక కలిగించిన, తను గీసిన కొంటె బొమ్మల్లో చమత్కారమే కానీ అవహేళన లేకుండా గీయగలిగిన, గోదావరి అందాలు యాస అందరికీ పరిచయం చేసినది మీకే చెల్లింది బాపుగారు. 1933 డిసెంబర్ 15న పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టిన మా తెలుగు వారందరూ మా బాపు మా బాపు అని చెప్పుకునేంత గొప్పగా ఎదిగిన మీకు మా అందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. బుడుగు, జ్ఞానప్రసూనాంబలు, బామ్మ బామ్మ ఒత్తులు పెట్టి, ముందే చెప్పినట్టు రాధాగోపాలాలు, బాబాయిలు, ఇలా ప్రతి ఒక్క క్యారెక్టర్ మీ చేతి కుంచెల్లో రూపుదిద్దుకుని మా గుండెల్లో నిలిచిపోయాయి. ఒకటా రెండా ఎన్నెన్ని సినిమాలు, అందులో ఎన్నెన్ని మంచి పాటలు మాకు అందించారో లెక్కలేదండి. మొదటి సినిమాలోనే మీ అభిరుచి తెలియచేశారు. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బ్రతకరా బతకరా అంటూ భర్త కష్టాల్లో ఉంటే భార్య ఎలా తోడు నీడగా ఉండాలో చెప్పే అనుబంధానికి పునాది అక్కడే వేశారు. అలానే పెళ్లి చేసుకున్న అత్తారింటికి వెళ్ళే అమ్మాయి జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా ఎలా ఉండాలో మీ గోరంత దీపంలో చూపించారు. అందులోని ఈ పాటని జీవితంలో ఏదో ఒకసారి అనుభవంలోకి తెచ్చుకొని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. కడలి నడుమ పడవ మునిగితే కడదాకా ఈదాలి, నీళ్లు లేని ఎడారిలో కన్నీళ్లు అయినా తాగి బతకాలి, ఏ తోడు లేని నాడు నీ నీడే నీకు తోడు, జగమంతా దగా చేసిన చిగురంతా ఆశను చూడు. ఇంతేనా? ప్రతి మనిషికి కావాల్సినది ఆక్సిజన్ లాంటిది ఒక స్నేహం. ఆ స్నేహానికి గుర్తుగా స్నేహం అనే టైటిల్తోనే ఒక మంచి సినిమాని ఇచ్చారు. అందులో నీ ఉంటే వేరే కనులెందుకు, నీకంటే వేరే బ్రతుకెందుకు, నీ బాటలోని అడుగులు నావి, నా పాటలోని మాటలు నీవే. ఆ పాటని పాడుకొని స్నేహితులు ఉండరంటే అతిశయోక్తి కాదు. అంతేనా? ఇక్కడ మీకు ఇంకొక సీక్రెట్ చెప్పాలండి. రామభక్తి కానీ హనుమ మీద భక్తి కానీ కుదిరింది మా నాన్నగారి దయ వల్ల అయితే దానికి నీరు పోసి పెంచింది మీ సినిమాలేనండి. సీతా కళ్యాణం అద్భుత కావ్య సృష్టి. ఆ గంగావతరణం మీకే చెల్లిందండి. అంత బాగా తీయగలిగింది. ఇప్పటిలాగా టెక్నాలజీ అంత లేకపోయినా ఎంత అద్భుతంగా తీశారండి. మీరు మా తెలుగువారైనందుకు గర్విస్తూ మరొక్కసారి శుభాకాంక్షలు చెప్తున్నానండి. పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఆ రాముని పాదాల వద్ద హాయిగా ఉన్నారని ఆశిస్తూ సెలవు. మీ ఎద్దనపూడి.